రైతును రాజును చేయాలన్నదే ప్రజాప్రభుత్వ ధ్యేయమన్నారు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల పరిధిలోని అంజనాపురం గ్రామ సమీపంలో గోద్రేజ్ పామాయిల్ ఫ్యాక్టరీలో పామాయిల్ సాగు రైతులతో సమావేశమయ్యారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అనుదీప్, ఎమ్మెల్యే రామదాసు నాయక్, రైతులు పాల్గొన్నారు.
మొక్కలు వేసిన వాళ్ళకి కరెంట్ వెళ్ళాలి. ఏదన్నా మీకు సమస్య ఉంటే కలెక్టర్ గారిని కలవాలి. ఫారెస్ట్ ఇబ్బంది ఉంటే ఫారెస్ట్ వాళ్ళని కలెక్టర్ గారే పిలిపిస్తాడు. ప్లాంటేషన్ వేసిన వాళ్ళ దగ్గర బోరుండి కరెంట్ లేకపోతే మీదే బాధ్యత. పామాయిల్ వేసిన వాళ్ళకి మట్టుకు అర్జెంట్. ఓకే, మీరు ఎక్కడున్నా ఇటు నాగార్జున సాగర్ రాని ప్రాంతం మొత్తానికి సీతారామ వస్తుంది. రేపు క్యాబినెట్లో అప్రూవ్ చేసి టెండర్లు పిలిపిస్తా. ఇప్పుడు వరకు అయిన వంద కిలోమీటర్లకి డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ స్టార్ట్ చేస్తాము. మళ్ళీ కాలువ తవ్వకానికి భూమి ఇయ్యం, అది ఇయ్యం, ఇది ఇయ్యం అంటే మీరే మాట్లాడుకోవాలి. గోదావరి నీళ్ళు వచ్చి మీ వాగుల్లో, వంకల్లో, చెరువుల్లో నీళ్లుంటే ఇప్పుడున్నటువంటి భూగర్భ జలాలు ఇంకా పైకి వస్తాయి. తిరుమలాయపాలెం అడగండి, మీ చుట్టాలుంటే, లేకపోతే రాయల గారిని అడగండి. అక్కడ ఎండాకాలం వస్తే బంధువులందరూ మీ ఇళ్ళకి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మీరు అక్కడికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం చేయలే నేను, ఒక వంద కోట్లతోటి భక్త రామదాస్ చేసిన. ఇప్పుడు వాళ్ళ బోర్లన్నీ కూడా మోటార్ లేకుండానే పొరులుతున్నాయి. మనం నీళ్లు ఆపుకోవాలి, వాగుల్లో చెక్ డ్యాములు కట్టుకోవాలి, చెరువుల్లో నీళ్లు ఉంచుకుంటే బోర్లన్నీ పనిచేస్తాయి. ఇంత టెన్ హెచ్పి, ఫిఫ్టీన్ హెచ్పి కూడా అక్కర్లేదు, ఫైవ్ హెచ్పి తోటే మోతాయి. మీరు ఇంకా జాగ్రత్త చేసుకుంటే అసలుకి బోర్లన్నీ కూడా మళ్ళీ ఓవర్ఫ్లో అవుతాయి.
సార్, ఏన్కూరు మండలంలో.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సీతారామ నుంచి గోదావరి జలాల విడుదలపై మంత్రి ఉత్తమ్ కుమార్తో మాట్లాడారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సాగునీరు అందక పంటలు ఎండిపోతున్నాయని మంత్రికి రైతులు విన్నవించడంతో ఉత్తమ్ కుమార్తో మాట్లాడారు తుమ్మల. మంత్రి చొరవతో అశ్వాపురం బీజీ కొత్తూరు దగ్గర ఫస్ట్ పంప్ హౌస్ నీరు విడుదల చేయడంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు.